ఒక్కొక్కరిది ఒక్కో మనోగతం, కదిలిస్తే కన్నీళ్లు, విభిన్నమైన కుటుంబాల నేపథ్యం. ఐతేనేం కృషి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలమని నిరూపిస్తున్నారు ఆ విద్యార్థులు. తల్లిదండ్రులు, అధ్యాపకుల ప్రోత్సాహంతో ఉన్నత విద్యను పూర్తి చేసుకొని పట్టాలతో పాటు బంగారు పతకాలు సొంతం చేసుకున్నారు. నల్గొండ జిల్లాలోని మహాత్మాగాంధీ యూనివర్సిటీలో జరిగిన 4వ స్నాతకోత్సవంలో 22 మంది Phd పరిశోధకులు, 53 మంది PG విద్యార్థులు వివిధ అంశాల్లో సత్తా చాటి గవర్నర్ జిష్ణుదేవ్ చేతుల మీదుగా పట్టాలతో పాటు పసిడి పతకాలు అందుకున్నారు. మరిన్ని విషయాలు వారి మాటల్లోనే విందాం.
మహాత్మా గాంధీ యూనివర్సిటీ 4వ స్నాతకోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఛాన్సలర్, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విద్యార్థులకి Phd హోల్డర్స్కి పట్టాలు అందజేశారు. వీటితో పాటు PG విద్యార్థులకి గోల్డ్ మెడల్స్ కూడా అందజేశారు. మనతో పాటు కొంతమంది విద్యార్థులు ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ రోజు మీరు గోల్డ్ మెడల్స్ అందుకున్నారు, దేనిలో మీకు గోల్డ్ మెడల్ వచ్చింది, మీరు ఎలా కష్టపడితే గోల్డ్ మెడల్స్ వచ్చింది?
నా పేరు నవీన్ కుమార్ ఎల్లెందుల. నేను సూర్యాపేట నుండి రావడం జరిగింది. నేను ఇక్కడ మహాత్మా గాంధీ యూనివర్సిటీ నల్గొండ విశ్వవిద్యాలయంలో 2021-2023 బ్యాచ్లో MSc organic chemistry course చేయడం జరిగింది. నాకు గోల్డ్ మెడల్ రావడం జరిగింది. అది గవర్నర్ చేతుల మీదుగా అందుకోవడం I'm very happy.
నా పేరు భవానీ. నేను జాగృతి డిగ్రీ కాలేజ్ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యాను. మేము చిన్న స్థాయి నుంచి వచ్చి ఇంత పెద్ద గవర్నర్ చేతుల మీదుగా అందుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మా పేరెంట్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. నాకు ఒక పాప ఉంది. యాజ్ ఏ మ్యారీడ్ ఉమెన్ చాలా కష్టం చదువుకోవడం, కానీ నేను సాధించాను. నాకు ఇంత చాలా గర్వంగా ఉంది నా మీద. నాకు ఒక మ్యారేజ్ ఉమెన్ ఇంట్లో హ్యాండిల్ చేయాలి, కాలేజ్ హ్యాండిల్ చేయాలి, స్టడీస్ హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టం. కానీ నేను అదంతా ఛాలెంజెస్ ఫేస్ చేసి ఈరోజు గవర్నర్ చేతుల మీదుగా ఈ గ్రాడ్యుయేషన్ కాన్వకేషన్ అందుకున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
చెప్పండి, మీరు చెప్పండి, గోల్డ్ మెడల్స్ సాధించడం అంత ఈజీనా? ఎలా ఎఫర్ట్ చేస్తే మన గోల్డ్ మెడల్ వచ్చింది?
I'm Harika. నేను భువనగిరి నుంచి వచ్చాను. నాకు 2022 బ్యాచ్లో మెడల్ వచ్చింది. ఈ మెడల్ గవర్నర్ చేతిలో అందుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇది మెమొరబుల్ మూమెంట్. దీనికోసం చాలా కష్టపడ్డాను. Thank you.
మీరు చెప్పండి, మీకు గోల్డ్ మెడల్ రావడానికి ఎలా కృషి చేశారు, ఎలా కృషి చేస్తే మీకు ఈ అవార్డు వచ్చింది?
నా పేరు ఆరుట్ల శివనాగేష్. నేను 22-24 బ్యాచ్ MSc organic chemistry. నేను ఈ గోల్డ్ మెడల్ రావడానికి మోస్ట్లీ ప్రొఫెసర్స్ ఎంతో నాకు హెల్ప్ చేశారు. సో అండ్ హార్డ్ వర్క్ కూడా చేయడం వల్ల నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. And very happy to receiving the medal from governor. Thank you.
మీరు చెప్పండి, మీరు ఏ కోర్స్ చేశారు, మీకు ఎందులో గోల్డ్ మెడల్ వచ్చింది, మీరు ప్రాపర్ ఎక్కడ, మీ డీటెయిల్స్ ఏంటి?
నా పేరు గాయత్రి అండి. నేను నకిరేకల్ నుంచి వచ్చాను. నేను ఎంకామ్లో 23 బ్యాచ్కి నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. It's an honour. చేతుల మీదుగా తీసుకోవడం అనేది it's an honour sir.
మాది డిస్టిక్ వచ్చేసి మహబూబాద్. చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. మా అమ్మ వాళ్ళు వ్యవసాయం చేస్తారు. అండ్ నేను ఇక్కడ మహాత్మా గాంధీ యూనివర్సిటీలో MSW complete చేశాను. గవర్నర్ ద్వారా ఈ గోల్డ్ మెడల్ అండ్ ఈ సర్టిఫికేట్ అవి తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అండ్ దీనికి చాలా రోజులు కష్టపడ్డాను. అండ్ నా లక్ష్యం వచ్చేసి JRF కొట్టడమే. అండ్ దీనికి నాకు మా లెక్చరర్స్ మధు సార్ కానీ, శ్రావణ్ సార్ కానీ, నవీన్ సార్ కానీ అండ్ ప్రిన్సిపల్ మేడం కూడా చాలా బ్యాక్ అండ్ సపోర్ట్ చేశారు. డైలీ లైబ్రరీకి వెళ్ళి చదవడం వల్ల హెల్ప్ అయింది. So thank you.
మీరు చెప్పండి, మీరు ఏ కోర్స్ చేశారు, మీకు దేనిలో అవార్డు వచ్చింది?
నా పేరు పూజ, నేను ఎంకామ్ చదివాను. నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది గోల్డ్ మెడల్ ఎంకామ్లో. చాలా హార్డ్ వర్క్ చేసినా కొంచెం నాకు హ్యాపీగా ఫీల్ అయింది సార్ చేతుల మీద తీసుకోవడం వల్ల. మా పేరెంట్స్కు thanks చెప్పాలి అనుకున్నాను.
మీరు చెప్పండి, అందరికీ ఒక గోల్డ్ మెడల్ సాధించడం చాలా కష్టంగా ఉంటే మీరు 2 గోల్డ్ మెడల్స్ సాధించారు, దేనిలో సాధించారు, మీరు ఎలా ప్రిపేర్ అయితే మీకు గోల్డ్ మెడల్స్ వచ్చాయి?
నా పేరు స్వాతి, నేను MSc organic chemistry 2024 batch. నేను అక్కెనపల్లిలో ఉంటాను. I'm so happy to receive the award from governor sir. I'm the topper of the 2024 organic chemistry batch. ఇద్దరు స్పాన్సర్ చేశారు 2 మెడల్స్. చాలా హార్డ్ వర్క్ చేశాను, డే అండ్ నైట్. చాలా హార్డ్ వర్క్ చేసే వల్ల ఈ గోల్డ్ మెడల్ వచ్చింది. I'm so happy to receive these awards. I'm become a teacher.
మీరు చెప్పండి, మీకు దేనిలో అవార్డు వచ్చింది, గోల్డ్ మెడల్ ఎలా సాధించారు, ఎలా ప్రిపేర్ అవుతే మీకు గోల్డ్ మెడల్ వచ్చింది, ఇంకా మీ భవిష్యత్ ప్రణాళికలు ఏంటి?
నా పేరు బుస్సు రేణుక, గుండ్రంపల్లి మాది. మేము ఇక్కడ ఎంజీ యూనివర్సిటీలో 2023 బ్యాచ్లో ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చేయడం వల్ల మాకు ఫస్ట్ ర్యాంక్లో ఈ గోల్డ్ మెడల్ అనేది వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. పేరెంట్స్కి, టీచర్స్కి అందరికీ పేరు తేవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఫ్యూచర్లో ఇంకా ఇంతకన్నా మంచి పొజిషన్కి వెళ్ళాలని అనుకుంటున్నాను.
చెప్పండి సార్, మీకు PhD సాధించారు, PhD సాధించడానికి మీకు ఎన్నాళ్ళు పట్టింది, ఎలా మీరు కృషి చేశారు, ఏ రంగంలో మీకు PhD వచ్చింది, మీకు ఎలా ఫీల్ అవుతున్నారు?
మొదటగా నా పేరు రవికుమార్, కెమిస్ట్రీ అసోసియేట్ ప్రొఫెసర్గా ఎన్జీ కళాశాలలో పనిచేస్తున్నాను. నేను 2018లో మహాత్మా గాంధీ యూనివర్సిటీలో కెమిస్ట్రీలో PhD admission పొందాను. డాక్టర్ దోమల రమేష్ గారి సారథ్యంలో నేను PhDని 2024లో కంప్లీట్ చేశాను. నేను PhD complete చేయడానికి దాదాపు 6 years పట్టింది. ఈ యొక్క 1,3,4 ఆక్సాడైజోల్ డెరివేటివ్స్ మీద, వాటి మైక్రోబయల్ యాక్టివిటీ మీద, అదేవిధంగా వాటి యాంటీ ఫంగల్ యాక్టివిటీ మీద రీసెర్చ్ చేయడం జరిగింది. ఛాన్సలర్ అయినటువంటి గవర్నర్ గారి చేతుల మీదుగా ఈ PhD award పొందడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా మా గైడ్ దోమల రమేష్ గారికి, రిజిస్ట్రార్ అల్వాల రవి గారికి, అదేవిధంగా university vice chancellor professor Khaja Altaf Hussain గారికి, అదేవిధంగా controller of examination Upender Reddy గారికి అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you అనండి. Thank you sir.
ఇది మొత్తంగా కూడా ఈరోజు మహాత్మా గాంధీ యూనివర్సిటీ 4వ స్నాతకోత్సవం అయితే అంగరంగ వైభవంగా జరిగింది. మొత్తం 23 మందికి అయితే PhD పట్టాలు అందజేశారు. వీటితో పాటు PG విద్యార్థులు 53 మందికి గోల్డ్ మెడల్స్ కూడా గవర్నర్ గారు అందజేశారు. అయితే ఈ కార్యక్రమం మొత్తం కూడా ఒక సందడి వాతావరణంలో జరిగింది. విద్యార్థులు ఈ గోల్డ్ మెడల్స్ అందుకోవడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి, ఇది రానున్న రోజుల్లో తాము ఇంకా మరిన్ని అవార్డులు పొందడానికి కూడా ఒక తొలి మెట్టు అని చెప్పి కూడా విద్యార్థులు చెప్తున్నారు. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.